నిన్ను దాటించడానికి నా యేసయ్య నీ చెయ్యి పట్టుకొని ఉన్నాడు.
చెయ్యి పట్టుకున్నాను.
నా యేసయ్య నీ చెయ్యి అయితే పట్టుకొని ఉన్నాడు.
యేసయ్య నీ చెయ్యి అయితే పట్టుకున్నాను.
అదొక్కటి నమ్ము.
అదొక్కటి నమ్ము, అదొక్కటి నమ్ము.
ఆయన నీ ముందున్నాడు, గుర్తుపెట్టుకో.
ఆయన నీ ముందు
అమ్మో ఆయన లేకపోతే కష్టం, మనల్లా కాదు. చాలాసార్లు ఆయన ముందు కూర్చొని నేర్చుకున్నది అదే. నువ్వు ఏ అనుభవంలోకైనా తీసుకెళ్ళు, కానీ నా ముందు నువ్వు ఉండు,
నా ముందు నువ్వు ఉండు
దారి చూపించడానికి.
చూపించడానికి
నా వెనక నువ్వుండు, నన్ను కాపలా గాయటానికి.
నా వెనక నువ్వు ఉండు, నన్ను కాపలా గాయటానికి,
నన్ను ముందుండి నడిపించు కాపరివై, వెనక నిలిచి నన్ను కాయి కన్న తండ్రివై.
ముందుండి నడిపించు కాపరి, నన్ను కాయి కన్న తండ్రి,
నాకు తెలియదయ్యా, నా చేత కాదయ్యా,
నా చేత కాదయ్యా.
ఈ లోకంలో ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, ఈ మనుషులతో ఎలా వ్యవహరించాలో, నీతో ఎలా వ్యవహరించాలో, శత్రువుతో ఎలా వ్యవహరించాలో,
శత్రువుతో ఎలా వ్యవహరించాలి, శత్రువుతో ఎలా వ్యవహరించాలి.
అసలు నా విషయంలో నేను ఎలా ఉండాలో కూడా నాకు తెలియదయ్యా, నాకు జ్ఞానం లేదయ్యా అని నేను దేవుని కాళ్ళు పట్టుకుంటాను అలవాటు రోజు. నువ్వు కూడా అంతే చెయ్యి. ఒక్కటి నాకు తెలియదు తండ్రి, నాకంత తెలివి లేదు తండ్రి, నాకు జ్ఞానం లేదు తండ్రి, నాకు చేత కావట్లేదు తండ్రి అని నీ అసమర్థతని, చేతగానితనాన్ని మోకరించి దేవుని ముందు ఒప్పుకో, నడిపించమని రిక్వెస్ట్ చేయి. అప్పటికి నీ ప్రయాణంలో ఎన్ని సర్పాలు నోరు తెరిచి ఎదురుగా ఉన్నా కూడా వాటన్నిటినీ వాటి తలల మీదుగా నీ పాదాలు మోపి దాటిస్తాడు ఆయన. అర్థమైందా? వీటిని సూచించేదానికే నేను ఈరోజు ప్రేరేపించబడ్డా. ప్రయాణంలో మాత్రం అన్నీ ఎదురవుతాయి, అసలు ఏమీ లేకుండా తీసేయటం అనేది జరగదు బ్రదర్. లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోండి ఈరోజు చెప్పిన ఈ విషయాన్ని, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకో, చిన్న విషయం కాదు. యేసు ప్రభువుని నమ్ముకుంటే ఎక్కడెక్కడ సొమ్మంతా వచ్చి పడిద్ది, అసలు ఇంకేం ఉండదు, బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టి పైనుంచి ఎక్కడం, కింద నుంచి దిగటం, కింద నుంచి ఎక్కడం, పైనుంచి దిగటం అన్నట్టుగా ఏదో కలలు కనొద్దు. ఎందుకంటే ఈ లోకంలో నిన్ను స్థిరపరచడానికి కాదు ఆయన నిన్ను పిలిచింది. నీకు దేవుడు సిద్ధపరిచిన ఆ నూతన యెరూషలేములో శాశ్వతత్వాన్ని ఇవ్వటానికి రెడీ చేశాడు. అరే ఈ భూమికే శాశ్వతత్వం లేదు, పంచభూతములు మహావేంద్రంతో లయమైపోతాయన్న వాక్యం లేదా? అరే భూమే అడ్రస్ లేకుండా పోయింది ఒక రోజుకి. మరి భూమి మీద నీ నా లైఫ్ ఎంతవరకు? దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి బిడ్డలారా, రెండు రకాలుగా గుర్తుపెట్టుకోండి. రెండు చెప్తాను అన్నా, నా రెండు దగ్గరికి ఇంకా రాలా.
ఈ పరిశోధనల పర్వం అనేది నిరంతరం నడుస్తూనే ఉంటుంది మన జీవితం ఉన్నంత వరకు. అదొక్కటి గుర్తు రాసుకో ఫస్ట్.